శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ అహ నా పెళ్ళంట. రచన కట్టా రాంబాబు గారు, గలం జయశ్రీ. ఈ కథ ఆంధ్రభూమి వారపత్రికలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, ఎంతసేపు బుర్ర బద్దలు కొట్టుకున్నా ఈ సమస్యకు పరిష్కారం దొరకడం లేదు. దొరక్కపోవడానికి ఇదేదో అంతర్జాతీయ సమస్య కాదు, నా పెళ్లి సమస్య. అమ్మాయికైతే పెళ్లి సమస్య గాని నీకేం రోగం అనుకోవచ్చు. కానీ సుబ్బులుతో పెళ్ళంటేనే నాకు పెద్ద సమస్యగా తయారైంది. సుబ్బులు ఎవరో కాదు, నా మేనమామ కూతురే. మా కుటుంబం వాళ్ళ కుటుంబం కలిసి ఏకగ్రీవంగా తీర్మానం చేశారు సుబ్బులుతో నా పెళ్లి జరగాలని. ఇదంతా నా ఇష్టాయిష్టాలతో ప్రమేయం లేకుండానే జరిగిపోయింది. అమ్మకి నాన్నకి సుబ్బులంటే ఎంతో ఇష్టం. అందుకే మా ఇంట్లో ఎప్పుడూ కోతిలా గెంతుతూ ఉంటుంది. మామయ్యకి ఈ కోతితో పాటు మరో రెండు కొండముచ్చులున్నాయి. వాళ్ళకి చెల్లెలంటే ప్రాణం. ఒక్కతే కూతురు కావడంతో అత్తా మామయ్యలు ఎంతో గారాబంగా పెంచడం, అన్నలు దానికి సై అనడంతో సుబ్బులకి ఒళ్ళంతా గర్వం పెరిగిపోయింది. నన్నస్సలు కేర్ చేయదు, నువ్వేంటి పెద్ద అన్నట్టుంటుంది. అందుకే నాకు సుబ్బులంటే మంట. దానికి పైనుండి కింది వరకు అంతా పొగరే. పెళ్ళైతే నాతో కాపురం చేస్తుందా అనేది కూడా అనుమానమే. నేను తప్ప మా ఇంట్లోనూ వాళ్ళింట్లోనూ కూడా అంతా నెత్తికెక్కించుకునేవాళ్లే. అందుకే అది పెంకి ఘటంలా తయారైంది. ఏదో వంకపెట్టి పెళ్లి చేసుకోకుండా ఉందామా అంటే కుదిరే పరిస్థితి కాదు. పోనీ అందంగా లేదని అందామా అంటే అది కాదు. ఏ మాట కామాటే చెప్పుకోవాలి. మా సుబ్బులు చాలా అందంగా ఉంటుంది. ఇంట్లో ఎప్పుడూ ఆ గడ్డి ఈ గడ్డి తింటూ ఉంటుందేమో, బొద్దుగా ముద్దుగా ఉంటుంది. నాకంటే సుబ్బులే బాగుంటుంది. దాని గర్వానికి అది ఓ కారణమే. అంతేకాదు, దానికంటే నేను బాగుండనని చిన్నచూపు కూడా ఉంది. ఓసారి సుబ్బులు దాని ఫ్రెండ్స్ మా ఇంటికొచ్చారు. అప్పుడు నేను నా గదిలో ఉన్నాను. వాళ్ళిద్దరూ హాల్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. మామయ్య ఇంటికి మా ఇంటికి రెండు వీధులే అడ్డం. అందుకే ఎప్పుడూ చెంగు చెంగుమంటూ రెండిళ్ల మధ్య గెంతుతూ ఉంటుంది. ఏమే సుబ్బులు, మీ బావనే కదా నువ్వు పెళ్లి చేసుకునేది, అతన్ని బాగా ప్రేమించేస్తున్నావా? అయినా నీ అంత బాగుండడు కదే, నీకెలా నచ్చాడు? బావతో పెళ్ళేమిటే నా బొంద. అసలు బావల్ని పెళ్లి చేసుకుంటే లైఫ్లో థ్రిల్లేముంటుంది చెప్పు? చిన్నప్పటి నుంచి చూస్తున్న ముఖాలే కదా. కానీ నాకు తప్పదే, మా అత్తయ్యకు నేనంటే ప్రాణం. నన్నే కోడలుగా చేసుకోవాలనుకుంటుంది. అయినా మా బావని నేను కాకపోతే ఎవరు చేసుకుంటారు చెప్పు? పోనీ ఎవరైనా ఎగరేసుకుపోతారా అంటే అంత సీన్ లేదు. మరి నాకు తప్పుతుందా అంటూ పెద్ద ఆరిందలా చెబుతోంది సుబ్బులు. నాకు అరికాలి మంట నెత్తికెక్కింది. నా మీద అలాంటి అభిప్రాయమున్న ఆడదాన్ని పెళ్లాడి నేను సుఖపడగలనా? అప్పుడే నిర్ణయం చేసుకున్నాను సుబ్బుల్ని పెళ్లి చేసుకోకూడదని. అప్పటికీ బయటికొచ్చి అడిగాను ఆమె ఫ్రెండ్ వెళ్ళిన తర్వాత, అంతిష్టం లేని దానికి నన్నే పెళ్లాడతానడానికి చెప్పడం ఎందుకో మానుకోవచ్చుగా అని.
ఎవడో ముక్కు మొహం తెలియని దగులుబాజీని కట్టుకునే కంటే ఎలా ఉన్నా తెలిసిన నువ్వే బెటర్ అని చేసుకుందామనుకుంటున్నాను. బావే మొగుడైతే అణిగిమణిగి ఉంటాడని మా ఫ్రెండ్ వాళ్ళ బామ్మ చెప్పిందిలే అంది చక్రాల్లాంటి కళ్ళు తిప్పుతూ. మా సుబ్బుల్ని చంపేయాలన్నంత కోపం వచ్చింది. కానీ ఏం చేయలేని నిస్సహాయుణ్ణి. అయితే పెద్ద గొప్పగా మాత్రం మా అమ్మతో, నిన్ను చూడకుండా నేనుండలేనత్తా, బావను పెళ్లి చేసుకుంటే నీతోనే ఉండొచ్చని మా ఇంట్లో గట్టిగా చెప్పేశాను. బావను తప్ప ఎవ్వర్నీ చేసుకోనని. ఆ మాటలకు మా అమ్మైతే సుబ్బులే ఇంటి కోడలని తీర్మానించేసింది. అమ్మకు నేనొక్కనే కొడుకుని కావడంతో బలిపశువుని అవ్వడం తప్పలేదు. కానీ చూస్తూ చూస్తూ సుబ్బుల్ని పెళ్లాడాలంటే ఒక పక్క భయంగానే ఉంది. అందుకే గట్టిగా నిర్ణయించుకున్నాను సుబ్బుల్ని పెళ్లి చేసుకోకూడదని. అయితే ఏం చెయ్యాలి? ఎలాగోలా సుబ్బులు చేతో లేక మావయ్య చేతో ఇంట్లో చెప్పిస్తే తప్ప అమ్మా నాన్న నాకు వేరే పెళ్లి చేయడానికి ఒప్పుకోరు. ఏం చెయ్యాలి? ఏం చేస్తే ఈ పెళ్లి తప్పుతుంది? ఆలోచనలో పడ్డాను. మావయ్య, ఈ ఉత్తరం నీకిలా రాయవలసి వస్తుందని కలలో కూడా అనుకోలేదు. కానీ నీకు సుబ్బులకి నేను అన్యాయం చేయకూడదనుకుంటే అన్ని వివరాలు రాయాలి. ఈ మధ్య నాకు నలతగా ఉండడంతో డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఏవో మందులు రాశాడు. ఎన్ని వాడినా తగ్గకపోయేసరికి అన్ని రకాల పరీక్షలు చేయించమన్నాడు. అవి చేయించేసరికి ఒక భయంకరమైన నిజం బయటపడింది. నాకు క్యాన్సర్. ఈ విషయం ఇంట్లో చెప్పలేదు. వాళ్లకు తెలిస్తే బ్రతకరు. నీ ఒక్కడికే చెబుతున్నాను. ఎందుకంటే సుబ్బులుతో నా పెళ్లి జరిగితే సుబ్బులు జీవితం అన్యాయమైపోతుంది. కాబట్టి సుబ్బులకి మంచి సంబంధం చూసి చెయ్యండి. మా ఇంట్లో ఏదో కారణం చెప్పండి. నాకంటే మంచి ఉద్యోగస్తుడను, డబ్బున్నవాడను లేదా అందగాడను ఏదో చెప్పండి. ఈ రహస్యం సుబ్బుల్కి కూడా తెలియనివ్వద్దు. నన్నే చేసుకోవాలనుకుంటుందేమో. విషయం తెలిస్తే తట్టుకోలేదు. మనిద్దరి మధ్య ఈ రహస్యం ఉండాలి. ఉంటాను మరి అంటూ ఉత్తరం ముగించి మామయ్యకి పోస్ట్ చేసి ఊపిరి పీల్చుకున్నాను. ఉత్తరం పోస్ట్ చేసి 3 రోజులు, వారం రోజులు దాటినా మావయ్య ఇంటి నుండి ఎటువంటి రెస్పాన్స్ లేదు. అయితే రోజుకి 2-3 సార్లు మా ఇంటికి వాళ్ళింటికి తిరిగే సుబ్బులు మాత్రం రావడం మానేసింది. అలా ఎందుకు రావడం లేదో మా అమ్మకి అంతుపట్టడం లేదు. మేనకోడలి ఇంటికి రాకపోయేసరికి కారణం తెలియక మా అమ్మకి కాలు చెయ్యి ఆడలేదు. ఆ పిల్లకి ఏమైందో అంటూ రోజుకు 4-5 సార్లు అనుకునేది. నాకర్థమైపోయింది మావయ్య రానివ్వడం లేదని. సుబ్బులు రాక ఆగిపోవడంతో నా ఆనందం అంతా ఇంతా కాదు. అమ్మయ్యా, సుబ్బులు గొడవ ఇలా అయినా లేకుండా పోతే బాగుండుననిపించింది. ఓ రోజు అమ్మ ఇంకా ఉండబట్టలేక మావయ్య ఇంటికి బయలుదేరింది. అప్పటికీ నేను వారించాను, అది రానప్పుడు నువ్వు వెళ్ళడం ఎందుకని. అయినా అమ్మ వినలేదు. సుబ్బులకేదైనా జ్వరమేమో అందుకని రావడం లేదని చూడ్డానికి బయలుదేరింది.
అమ్మ వెళ్ళిన దగ్గర నుంచి నాకు భయం పట్టుకుంది, అసలు రహస్యం ఎక్కడ బయటపడుతోందోనని. వెళ్ళిన గంటకే అమ్మ తిరిగొచ్చేసింది. ముఖం చూస్తే చాలా కోపంగా రుసరుసలాడుతూ ఉంది. అక్కడేదో జరిగింది, లేకపోతే అమ్మ అలా ఉండదు. వెదవకి బుద్ధి లేకుండా పోతోంది, అంతా మర్చిపోయినట్టున్నాడు. 4 డబ్బలు సంపాదించేసరికి కళ్ళు నెత్తిమీదకొచ్చినట్టున్నాయి నడమంత్రపు సిరి అంటూ గట్టిగా అరిచింది. ఏం జరిగిందోయ్ అడిగారు నాన్న. ఏం జరగడమేమిటండి, సుబ్బులకి వేరే సంబంధం చూస్తున్నాడట మా తమ్ముడు. చిన్నప్పటి నుండి సుబ్బుల్ని మన కోడలుగా చేసుకుందామనుకున్నామా, దానికి వాడు వంతపాడాడుగా. మరిప్పుడు వేరే సంబంధం చూడవలసిన అవసరమేమొచ్చింది? మీ తమ్ముణ్ణి మరదల్ని అడగకపోయావా? వాళ్ళిద్దరూ లేరు, ఏదో ఊరెళ్లారట. ఉంటే కడిగేద్దును వాళ్ళని. ఇంట్లో సుబ్బులు ఒక్కతే ఉంది. అది చెప్పింది తనకి వేరే సంబంధాలు చూస్తున్నారని. ఎవడో ఇంజనీరట, బావ గుమస్తానే కదా, మంచి సంబంధమని చూస్తున్నారట. ఇంక నేనెక్కడుండలేక వచ్చేశాను. మనకేం తక్కువ, నా కొడుక్కి రాజాలాంటి సంబంధం చూసి చేస్తాను, అప్పుడుగాని వాడి తిక్క కుదరదు. అమ్మ తీసుకున్న నిర్ణయం నాకెంత ఆనందాన్ని కలిగించిందో చెప్పలేను. సుబ్బులితో నా పెళ్లి జరగదు అనే మాట నాకెంతో రిలీఫ్నిచ్చింది. నన్ను పెళ్లి చేసుకుని నా మీద ఈ ఇంట్లోనూ పెత్తనం చెలాయించాలనుకున్న మా సుబ్బులు తిక్క కుదిరినందుకు నాకు మహా సంతోషంగా ఉంది. అమ్మ పట్టుదల గల మనిషి. నాకు సంబంధాలు చూడడం మొదలుపెట్టింది. సుబ్బుల్లాంటి లడ్డూకైతే మొగుడు దొరకడం కష్టంగానే నాకేం మగ మహారాజుని. అనుకున్న వారం రోజులకే ఓ సంబంధం వచ్చింది. అమ్మ, నాన్న, నేను వెళ్ళి చూసొచ్చాం. అమ్మాయి బాగానే ఉంది. సుబ్బులు కానప్పుడు నాకెవరైనా ఒకటేననుకుని గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాను. వారం రోజుల తర్వాత ఈ సంబంధం తీసుకొచ్చిన పెళ్లిళ్ళ పేరయ్య మా ఇంటికొచ్చి అమ్మా నాన్నల మీద విరుచుకుపడ్డాడు. మీ అబ్బాయి రోగం దాచిపెట్టి నన్ను సంబంధాలు చూడమంటే ఎలాగండి? ఆ విషయం తెలిసి నా మీదెంత మండిపడ్డారో తెలుసా? కొట్టినంత పనిచేశారు. మళ్ళీ ఇలాంటి సంబంధం తెస్తే పోలీస్ రిపోర్ట్ చేస్తామన్నారు. ఆ మాటలకు మా వాళ్లకు మతిపోయింది. మా అబ్బాయికి రోగమేమిటయ్యా, నీకేమైనా మతిపోయిందా ఏమిటి? అమ్మ కోప్పడింది అతని మీద. అసలు జరిగిందేమిటో చెప్పమన్నారు నాన్న. ఏముందండి, మీ అబ్బాయికి క్యాన్సర్ అట, అందుకే మీ మేనకోడల్ని మీ అబ్బాయికి ఇవ్వడం లేదట. ఈ విషయం వాళ్ళకెవరు చెప్పారో గాని మొత్తం మీద వాళ్ళు మీ సంబంధం క్యాన్సిల్ చేసుకున్నారు. అమ్మా నాన్నలు అగ్గిమీద గుగ్గిలం అయ్యారు ఆ మాటలు విని. అదంతా అబద్ధమని, అలాంటిదేమీ లేదని, ఎవరో కిట్టని వాళ్ళు అలాంటి పని చేసుంటారని పేరయ్యకు నచ్చజెప్పి మరో సంబంధం చూడమన్నారు. అతని చేయి కొంచెం తడిపేసరికి సరేనని వెళ్ళాడు. నాకు అర్థమైపోయింది ఇదంతా మామయ్య చేశాడని. సరే, ఇది కాకపోతే మరొకటి, నాకు పెళ్లి కాకపోతుందా?
అలా అనుకున్నానే గాని మరో అరడజన్ సంబంధాలు అదే కారణంతో తప్పిపోయాయి. అప్పుడనిపించింది మావయ్యకలా ఉత్తరం రాయడం తప్పేమోనని. అయినా నాకు క్యాన్సర్ అన్న మాట అబద్ధమని గట్టిగా చెప్పడానికి కూడా లేదు. ఎందుకంటే నేను రాసిన ఉత్తరం తాలూకు జిరాక్స్ కాపీలన్నీ వాళ్లకు చేరిపోతున్నాయి. నా సొంత దస్తూరీతో ఉండడంతో నేను కాదని చెప్పడానికి కూడా లేదు. ఈ సంగతి మా ఊర్లో అందరికీ తెలిసిపోవడంతో అంతా నా వంక జాలిగా చూస్తున్నారు. ఆఫీస్లో కొలీగ్స్ అంతా వేదాంతం మాట్లాడుతున్నారు. జనన మరణాలు మిథ్య అని హితబోధ చేస్తున్నారు. మావయ్య ఇంత పని చేస్తాడని నేను అనుకోలేదు. ఆ ఉత్తరం కారణంగా సుబ్బులుతో నాకెలాగూ పెళ్లి కాదు సరికదా, వేరే అమ్మాయితోనూ పెళ్ళయ్యే అవకాశమే కనిపించడం లేదు. సుబ్బులుతో పెళ్లిష్టం లేక అలా ఉత్తరం రాశానే తప్ప నాకే రోగం లేదని చెప్పి అమ్మా నాన్నలను నమ్మించేసరికి తల ప్రాణం తోకకొచ్చింది. నాకిక పెళ్లి కాదని అమ్మ బెంగపెట్టుకుంది. ఆ ఉత్తరం సంగతి అందరికీ ఎందుకు చెబుతున్నావని మామయ్యని గట్టిగా అడగాలని నిర్ణయించుకున్నాను. ఇంట్లో అయితే అంతా వింటారని ఒంటరిగా దొరికినప్పుడు అడిగాను, నీకిది న్యాయమా అని. న్యాయమేమిట్రా అన్నాడు మామయ్య. అదే, నీకు నేను రాసిన ఉత్తరం గురించి అందరికీ చెప్పి నన్ను అబాసుపాలు చేస్తున్నావు. బిత్తరపోయినట్టు చూశాడు నా వంక. నువ్వు ఉత్తరం రాయడమేమిటి, నేనందరికీ చెప్పడమేమిటి? అస్సలు నువ్వు నాకు ఉత్తరం రాయవలసిన అవసరం ఎందుకొచ్చింది? అందులో ఏం రాశావంటూ మామయ్య ప్రశ్నల వర్షం కురిపించాడు. నాకు అర్థమైపోయింది ఆ ఉత్తరం మామయ్యకు చేరలేదని. మామయ్యకు ఏదో చెప్పి అక్కడి నుంచి తప్పుకున్నాను. అయితే ఆ ఉత్తరం ఎవరందుకుని ఉంటారు? మామయ్య కొడుకుల్లో ఎవరో ఒకరు అందుకొని ఈ పని చేస్తున్నారనిపించింది. ఇంత జరుగుతున్నా మామయ్యకు తెలియలేదంటే కారణం ఆ ఉత్తరం గురించి తెలియకపోవడమే. తెలిసుంటే నానా హంగామా చేసేవాడు. ఇప్పుడు నేనేం చెయ్యాలో నాకే అర్థం కావడం లేదు. ఇంక పెళ్లి మీద ఆశ వదులుకోవలసిన పరిస్థితి ఏర్పడింది. నా పరిస్థితి రెంటికి చెడ్డరేవడి అయింది. అటు సుబ్బులు కాకపోయినా ఇటు వేరే సంబంధం వచ్చే ఆశ కూడా లేదు. నా పెళ్లి విషయంలో అమ్మా నాన్నలకే కాదు, నాకు కూడా దిగులు పట్టుకుంది. ఇంక నాకు పెళ్లి కాదనే ఓ నిర్ణయానికొచ్చేశాను. అటువంటి సమయంలో నాకు సుబ్బులు దగ్గర నుండి ఉత్తరం వచ్చింది. ఏం రాసుంటుందబ్బా అని విప్పి చూశాను. బావా, ఈ ఉత్తరం నా దగ్గర నుంచి వస్తుందని నువ్వు ఊహించి ఉండవు. నీకిలా రాస్తానని నేను అనుకోలేదు. కానీ కొన్ని విషయాలు చెప్పాలనే రాస్తున్నాను. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నువ్వే నాకు కాబోయే మొగుడివన్నారు. ఆ ఊహతోనే నేను పెరిగాను. నిన్ను గుండెల్లో పెట్టుకున్నాను. కానీ ఆ విషయం ఎప్పుడూ బయట పెట్టలేదు. నిన్నెప్పుడూ టీజ్ చేస్తుండేదాన్ని. నువ్విలా ఉడుక్కుంటూ ఉంటే నాకు భలే సరదాగా ఉండేది. అందుకే ఎప్పుడూ నీతో పోట్లాడుతూ ఉండేదాన్ని. నేను కాకపోతే ఎవరు బావా నిన్ను ఏడిపించేది? బావా మరదలన్న తర్వాత ఆ మాత్రం సరదాలు లేకపోతే ఎలా చెప్పు? బావా, నా ప్రేమను ఆరాధనను నువ్వు అర్థం చేసుకోలేకపోయావు. అందుకే నన్ను వదిలించుకోవాలని నువ్వు ప్రయత్నించావు. ఎంత పనిచేశావు బావా?
నేనంటే నీకిష్టం లేనప్పుడు నాతో ఒక్క మాట చెప్పొచ్చుగా. లేని రోగాన్ని సృష్టించుకొని ఎందుకిలా ఉత్తరం రాశావు? ఆ ఉత్తరం గనక మా నాన్నగాని అన్నయ్యలు గాని చూసుంటే ఎంత గొడవ అయ్యుండేది. లక్కీగా ఎవరూ లేని సమయంలో నా చేతికి అందింది. ఆ ఉత్తరం చదివి నేనెంత ఏడ్చానో తెలుసా? ఆ తర్వాత కోపం కూడా వచ్చింది. నాకు దక్కని నువ్వు ఇతరులకు కూడా దక్కకూడదని నీకొచ్చిన సంబంధాలన్నీ చెడిపోయేలా నేనే ఆ ఉత్తరాన్ని జిరాక్స్ కాపీలు తీయించి పంచేదాన్ని. నేను అనుకున్నట్టుగానే అన్ని సంబంధాలు చెడిపోయాయి. ఒక విషయం చెప్పమంటావా బావా? నీకు నిజంగా ఆ జబ్బున్నా నేను నిన్నే పెళ్లాడేదాన్ని. నీతో పాటే నేను జీవితం చాలించేదాన్ని. సరే, అయ్యిందేదో అయ్యింది. ఈ విషయాన్ని ఇక మర్చిపో. ఇప్పుడు నేను కూడా నిన్ను పెళ్లి చేసుకోనని నువ్వు రాసిన ఉత్తరాన్ని మా నాన్న అన్నయ్యలకు చూపిస్తే చచ్చినా నన్ను నీకివ్వరు. కానీ నేనలా చెప్పదలుచుకోలేదు. మనిద్దరం పెళ్లి చేసుకుందాం బావా. అయినా నేను కాకపోతే నీ ముచ్చుమొహాన్ని ఎవరు చేసుకుంటారు చెప్పు? కానీ ఒక కండిషన్, దానికి నువ్వు ఒప్పుకుంటేనే మన పెళ్లి జరిగేది. ఒప్పుకోక ఏం చేస్తావులే? అదేమిటో చెప్పనా? మనిద్దరికీ పెళ్ళైతే తిరుపతి కొండకొచ్చి నీకు గుండు కొట్టించి ఆ గుండుతోనే నేను పెళ్లి చేసుకుంటానని వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నాను. కాబట్టి మన పెళ్లి అలాగే జరగాలి. ఇంతవరకు ఏ మగాడు బోడిగుండుతో పెళ్లి చేసుకొని ఉండడు. కానీ నీది మాత్రం అలాగే జరుగుతుంది. నీకా మాత్రం శిక్ష లేకపోతే ఎలా చెప్పు? నన్నెంత శోభ పెట్టావో గుర్తుందా మరి? ఇంతకీ నేను పెట్టిన ప్రపోజల్కి ఒప్పుకున్నట్టేనా? లేకపోతే నీకెవ్వరూ పిల్లనివ్వరు. ఆ జన్మాంతం బ్రహ్మచారిగానే ఉండిపోవాలి. తెలిసిందా? ఈ ఉత్తరం అందిన వెంటనే నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తావని ఆశిస్తూ నీ ముద్దుల మరదలు సుబ్బులు. ఆ ఉత్తరం చదివిన నా ఆనందానికి అంతు లేకుండా పోయింది. యాహూ అంటూ గట్టిగా అరిచాను. అంతా ఉలిక్కిపడి చూశారు. ఆహనా పెళ్ళంట ఓహనా పెళ్ళంట అనుకుంటూ ఆ ఉత్తరంతో బయటికి పరిగెత్తాను. పెళ్లి కావడం లేదని నాకు పిచ్చి పట్టిందేమోనని అంతా ఆశ్చర్యంగా నా వంక చూడసాగారు. ఇంతటితో జయశ్రీ వినిపించిన ఆహనా పెళ్ళంట అనే కట్టా రాంబాబు గారి కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.